నమస్తే, నేను మీ Myaka Vinod, V3 news Karimnagar. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం మాట్లాడుకున్న విషయం బీజేపీలో జరుగుతున్న అంతర్యుద్ధం, Etela Rajender వర్సెస్ Bandi Sanjay, ఒకరి మీద ఒకరు విమర్శనాస్త్రాలు చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు వీరి విమర్శలు చేసుకోవడం వల్ల ఇప్పుడున్న రాష్ట్ర అధ్యక్షుడు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆయన ఈ పంచాయతీని తీసుకుపోయి ఢిల్లీ పెద్దల ముందు పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు దీని మీద ఢిల్లీ పెద్దలు ఏ రకమైన చర్యలు తీసుకుంటారు, మరి ఏం చేస్తారు అనేది కొంత ఉత్కంఠ నెలకొన్నది. మరి ఏం జరుగుతుంది అనేది ఎవరు ఈటల మీద వేటు పడుతుందని చెప్పి బండి సంజయ్ వర్గం ఒకంత బయట మాట్లాడుకుంటున్న విషయం. అయితే వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న కోల్డ్ వార్ విషయంలో అసలు బండి సంజయ్ సీనియరా, Etela Rajender సీనియరా, రాజకీయాల్లోకి వీరు ఎప్పుడు ప్రవేశించారు, ఎవరి అనుభవం ఎంత అనే దాని మీద చర్చ నడుస్తుంది. అయితే ఈ వీరి అనుభవాలు ఒకరి మీద, అంటే Etela Rajender, Bandi Sanjay ఎవరు సీనియర్, ఎవరి అనుభవం ఎంత అనే దాని మీద ఒక పత్రికా కథనాలు వ్రాసినాయి. అసలు అవి ఏం రాసినాయి ఒకసారి చూద్దాం. ఆ పత్రికలల్లా ఏమొచ్చింది? Etela Rajender, బండి సంజయ్లో వీరిద్దరిలో ఎవరు సీనియర్ పొలిటికల్గా, రాజకీయంలో ఎవరి అనుభవం ఎంత? తెలంగాణ రాజకీయాల్లో కేంద్ర మంత్రి బండి సంజయ్పై మల్కాజ్గిరి ఎంపీ Etela Rajender చేసిన వ్యాఖ్యలపై బీజేపీ నేతలు ఒక్కసారిగా ఉలిక్కిపడగా, ఈ వ్యాఖ్యల ప్రభావం కమలం రాజకీయాలపై తీవ్రంగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఈటల వ్యాఖ్యల్లోని ఎన్నో అంశాలపై ఇటు బీజేపీ క్యాడర్లోనే కాక రాజకీయ వర్గాల్లోనూ చర్చ జరుగుతుంది. బీ కేర్ఫుల్ నా కొడక, నువ్వెంత బచ్చా, నువ్వెక్కడా నేనెక్కడా, 2002లోనే రాజకీయాల్లోకి వచ్చి ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన, ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన, కరీంనగర్లో నా అడుగు పడని ఊరు లేదు అంటూ ఇటీవల షామీర్పేటలోని తన నివాసంలో తన వర్గం నాయకులతో నిర్వహించిన సమావేశంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ని ఉద్దేశించి మల్కాజ్గిరి ఎంపీ Etela Rajender చేసిన వ్యాఖ్యలు ఇవి. ఈ వ్యాఖ్యలు ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. కేంద్ర మంత్రిపై రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసి పార్టీలో జోష్ తీసుకొచ్చిన, మనము అధికారంలోకి రాగలం అన్న ఆత్మవిశ్వాసాన్ని తీసుకొచ్చిన నేతపై ఈ రకంగా ఎందుకు మండిపడాల్సి వచ్చిందన్న ప్రశ్నలకు సమాధానం లేదు. నాడు గులాబీ జెండాకు ఓనర్ అంటూ ధిక్కార జెండా ఎత్తుకున్న Etela Rajender ఇప్పుడు ఆశించిన పదవులు దక్కకపోవడం పోయేసరికి మళ్ళీ అదే ధిక్కార పంజా ఎంచుకున్నాడా, మర్మమేమిటి అన్న ప్రశ్నలకు సమాధానాలు లభించాల్సి ఉంది.
అయితే ఈటల రాజేందర్కు రాష్ట్ర అధ్యక్ష పదవి రాలేదని చెప్పి, దానికి రాకుండా బండి సంజయ్ అడ్డుపడ్డాడని చెప్పి ఒకంత విమర్శలు వస్తున్న విషయం తెలిసిందే. అయితే దాన్ని ఉద్దేశించి మాట్లాడిన మాటలుగా ఈ పత్రికా కథనాల్లో వచ్చినాయి. పాలిటిక్స్లో బండి సంజయ్ సీనియరా? ఈటలతో పోలిస్తే రాజకీయాల్లోనూ బండి సంజయ్ అత్యంత సీనియర్ అన్న చర్చ నేతల ముందు పెడుతూ ఇందుకు సంబంధించిన సాక్ష్యాలు ఇవే అంటున్నారు. ప్రజాప్రతినిధిగా ఈటల కంటే బండి సంజయ్ సీనియర్. etala Rajender 2002లోనే రాజకీయ రంగ ప్రవేశం చేశారు. కానీ బండి సంజయ్ మాత్రం 1990లోనే రాజకీయాల్లోకి ప్రవేశించారు. బీజేవైఎం ఆల్ ఇండియా సెక్రటరీగా పనిచేశారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యాలయమైన ఢిల్లీలో ఏడాది పాటు పనిచేశారు. ఢిల్లీలో ఎన్నికల ఇన్ఛార్జిగా కూడా కొనసాగారు. భారతీయ జనతా యువ మోర్చా పట్టణ కార్యదర్శిగా, టౌన్ అధ్యక్షుడిగా, స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, రాష్ట్ర ఉపాధ్యక్షునిగా, నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, జాతీయ కార్యదర్శిగా సేవలు అందిస్తూ కేరళ, తమిళనాడు ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టారు. 1990వ దశకంలో రాజకీయ కురువృద్ధుడు, బీజేపీ వ్యవస్థాపక సభ్యుడు, మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీ నురాజ్ రథయాత్రలో బండి సంజయ్ వెహికల్ ఇన్ఛార్జిగా, అద్వానీ రథయాత్ర చేసిన నాళ్ళు వ్యక్తిగత సహాయకుడిగా పనిచేసిరు. 2020లో బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు చేపట్టి దుబ్బాక ఉప ఎన్నికల్లో రఘునందన్ రావును, హుజురాబాద్ ఉప ఎన్నికల్లో ఈటల రాజేందర్ను గెలిపించడంలో కీలక పాత్ర పోషించారు. జిహెచ్ఎంసీ ఎన్నికల్లోనూ 2 స్థానాలున్న బీజేపీకి 48 స్థానాలు రావడంలో బండి సంజయ్ చేసిన కృషి ఓ చరిత్ర. ప్రజా సంగ్రామ యాత్రలో పాత బస్తీలో బీజేపీ సత్తాను చాటిన బండి సంజయ్ 1650 కిలోమీటర్ల మేరకు పాదయాత్ర చేసి ఇంతకు ముందు వరకు పట్టణాలకే పరిమితమైన కాషాయ జెండాను పల్లె పల్లెకు తీసుకువెళ్లారు. అంటే ఒక ఇంత మాట్లాడుకోవాలంటే వాస్తవానికి బండి సంజయ్కి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చినాకనే కొంత బీజేపీ అనేది గ్రాఫ్ పెరిగింది బీజేపీది. అప్పుడు ఉన్న బీఆర్ఎస్ ముఖ్యమంత్రి, అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ మీద పొద్దున్న లేస్తే విమర్శనాస్త్రాలు ప్రయోగిస్తూ ఎప్పుడు నిత్యం వార్తల్లో ఉంటూ అంటే ఎప్పుడు అధికార పక్షాన్ని ప్రశ్నిస్తూ వాళ్ళను వేలెత్తి చూపుతూ వాళ్ళను ప్రతి దాంట్లో ఇరకాటంలో పెడుతూ కొంచెం బీజేపీ గ్రాఫ్ను పెంచిన పరిస్థితి మాత్రం ఖచ్చితంగా బండి సంజయ్దే అనొచ్చు. బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడే కొంత బీజేపీ గ్రౌండ్ లెవెల్ కార్యకర్తల్లో కూడా కొద్దిగా ఉత్సాహం వచ్చింది. ఆ ఉత్సాహంతో చాలా యాక్టివ్గా పనిచేసారు.
దాన్ని ఒప్పుకోవచ్చు. ఎందుకంటే బండి సంజయ్ వల్లనే బీజేపీలో ఊపు వచ్చింది, 100% దాన్ని ఒప్పుకోవచ్చు. బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయంగా బీజేపీ అనే భావన ప్రజల్లోకి వెళ్ళేలా చేశారు, 100%. అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా ఇటు కాంగ్రెస్ ఇటు బీజేపీ. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అనేది చాలా లీస్ట్గా ఉంది. వాస్తవానికి తెలంగాణలో బీజేపీ అనేది 1-2 సీట్లకే పరిమితం అయ్యే పరిస్థితి ఉండే. ఆ ఒక్కటి ఎప్పుడు చూసినా 3 టర్ములు ఆ గోషామహల్ ఎమ్మెల్యే రాజసింగే గెలుచుకుంటూ వచ్చిండు బీజేపీ నుంచి తప్ప ఇంకెక్కడ గెలిచిన పరిస్థితి లేదు. బండి సంజయ్ కూడా కరీంనగర్లో పోటీ చేస్తే ఓడిపోయిన పరిస్థితి. కాకపోతే బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడు అయినాక కొంత బీజేపీ గ్రాఫ్ అనేది పెరిగింది, బీజేపీ నాయకుల్లో ఉత్సాహం కూడా పెరిగి కొంచెం యాక్టివ్గా పనిచేసారు. ఆ తర్వాత జరిగిన కొన్ని పరిణామాలతో 2023లో అధ్యక్ష బాధ్యతల నుండి తప్పుకున్న బండి సంజయ్ను కొద్ది నెలల్లోనే బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, 2024లో జాతీయ కిసాన్ మోర్చా ఇన్ఛార్జిగా కొనసాగించారు. ఈ లెక్కన చూస్తే 4 దశాబ్దాల రాజకీయ అనుభవం బండి సంజయ్ సొంతం. etala rajender విషయానికి వస్తే 2003లో టీఆర్ఎస్లో చేరి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా 2021 వరకు రాష్ట్ర నాయకునిగా కొనసాగాడు. అంటే etala rajender రాజకీయ అనుభవం 22 ఏళ్ళు మాత్రమే. దీన్ని బట్టి చూస్తే రాజకీయాల్లో etala rajender కంటే బండి సంజయ్ సీనియర్ అన్న విశ్లేషణ ఉంది. ఈ లెక్కను చూస్తే etala rajender 2002 టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో 2002 నుంచి క్రియాశీలకంగా పనిచేస్తూ వచ్చిండు. ఇప్పుడు బండి సంజయ్ 1990 నుంచే క్రియాశీల రాజకీయాల్లో ప్రవేశించి ఆయన కొద్దిగా ఈ లెక్కన బేరేజ్ చేస్తే etala rajender కన్నా బండి సంజయ్ సీనియర్ అని చెప్పి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈయన 2002లో పార్టీలో కీలకమైన వ్యక్తిగా 2002 నుంచి ప్రస్థానం స్టార్ట్ చేసిండు. ఆయన 1990 నుంచే బండి సంజయ్ క్రియాశీలకంగా బీజేపీలో పనిచేస్తూ వచ్చిండు. అయితే ఇట్లా ఇక వీరిద్దరి ఈక్వేషన్లు చూసిర్రు కదా, ఒకరి అనుభవం ఇప్పుడు etala rajender అనుభవం 2002 నుంచి ఉంటే బండి సంజయ్ అనుభవం 1990 నుంచే ఆయన రాజకీయాల్లో క్రియాశీలకంగా పనిచేస్తారు. ఓకే, వీరు రాజకీయాల్లో పనిచేస్తూ వచ్చారు. అంటే ఇప్పుడు నువ్వా నేనా అనే పరిస్థితికి వచ్చినప్పుడు ఇవన్నీ చర్చలు వస్తున్నాయి. బీజేపీలో అంతర్గత కలహాల వల్ల ఇలా etala rajender, బండి సంజయ్ ఒకరికొకరు విమర్శలు చేసుకోవడం వల్ల ఇదంతా చర్చకు దారితీసింది. ఇప్పుడు బీసీ నాయకుడిని రాష్ట్ర అధ్యక్షునిగా చేస్తారని ఊహించుకొని వీళ్ళు కొట్లాడుకున్న పరిస్థితిలో ఇప్పుడు బీసీ నాయకునికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని ఇవ్వలేదు.
దీన్ని బట్టి మరి రానున్న రోజులలో ఇప్పుడు బీసీ నినాదం 42% రిజర్వేషన్ అనేది అమలు పరచాలి స్థానిక సంస్థల్లో అని చెప్పి చర్చ నడుస్తున్న విషయం తెలిసిన విషయమే. మరి ఇప్పుడు రానున్న రోజులలో బీజేపీ తీసుకునే స్టెప్ ఏంది? ఇప్పుడు జాతీయ నాయకులు ఢిల్లీ పెద్దలు ఈటల రాజేందర్పై వేటు వేస్తారా, ఇటు బండి సంజయ్ మీద వేటు వేస్తారా? మరి ఏం జరుగుతుంది, ఎట్లా దీని మీద ఎట్లా స్పందిస్తారు? అంటే ఇక్కడ పంచాయతీ మొత్తం వాళ్ళ దగ్గరికి పోయి ఉన్నది, వాళ్ళు దీని మీద మరి ఏం చేయాలని చెప్పి వాళ్ళు ఆలోచిస్తురా? మరి దీన్ని ఇట్లనే కంట్రోల్ ఇక ఎక్కడోళ్ళు అక్కడనే సైలెంట్గా ఉండుర్రి అని చెప్పి అక్కడికే క్లోజ్ చేస్తారా, మరి ఎవరిపైన వేటేస్తారా అనేది మరి ఇక రానున్న రోజుల్లో మనం చూద్దాం ఏం జరుగుతుందో. మరి బీజేపీ రాజకీయాల్లో ఇంకా రానున్న రోజులలో ఏం జరుగుతుంది ఏంది అనేది మనం చూద్దాం. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తుంటాను. నేను మీ Myaka Vinod, V3 news.